హలో అండి, నమస్కారం. సిరి ఎంటర్టైన్మెంట్ ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫార్టీ వన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంటి అలా చూస్తున్నావేంటి, పద ముందుకు అంది హారిక. రాక్షసి, నిన్ను కనీసం టచ్ కూడా చేయకూడదు. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నిన్ను చూద్దామన్నా ఇదిగో ఇలా తిడతావు. ఎలాగే నీతో? అసలు నేను ప్రపోజ్ చెయ్యగానే నువ్వు యాక్సెప్ట్ చేస్తావనుకున్నాను. యాక్సెప్ట్ చేసినట్లయితే నిన్ను కిస్ చేసేవాడిని. కానీ నువ్వు నాకు ట్రూ టెల్లింగ్ టెస్ట్ పెట్టావు. ఏంటో నాకు ఈ లవ్ టెస్ట్లన్నీను. ప్రేమ కోసం ఒప్పుకున్నాను. ఎలాగైనా ఈ టెస్ట్లో గెలిచి నీ చేత I love you చెప్పించుకుంటాను. నువ్వు నాకు I love you చెప్పగానే నిన్ను గట్టిగా హగ్ చేసుకుని కిస్ చేస్తాను అని మనసులో అనుకుంటూ హారిక వైపు చూస్తున్నాడు సంజయ్. తననే కన్నార్పకుండా చూస్తున్న సంజయ్ని గమనించి, హలో హలో మిస్టర్ రోమియో, ఏంటి ఆ చూపులు? షాపింగ్కి వెళ్దామా వద్దా? టైం వేస్ట్ చేయకు అంది హారిక. ఓకే ఓకే మేడం అంటూ సూపర్ స్పీడ్గా షాపింగ్ మాల్ వైపు డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు సంజయ్. ఇద్దరూ కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళి ఒకరి కోసం ఒకరు డ్రెస్సులు సెలెక్ట్ చేద్దామని అనుకుని షాపింగ్ చేయడం మొదలుపెట్టారు. హారిక కోసం వైట్ శారీ, దాని మీద అందమైన ఎంబ్రాయిడింగు, చిన్న గోల్డ్ కలర్ అంచు ఉన్న శారీని సెలెక్ట్ చేశాడు సంజయ్. సంజయ్ కోసం వైట్ కలర్ పంచి, ఆ పంచికి గోల్డ్ కలర్ అంచు, క్లాస్గా ఉండే షర్టు ఒకటి తీసుకుంది హారిక. ఇద్దరూ ఒకరి కోసం ఒకరు సెలెక్ట్ చేసిన డ్రెస్సులను చూసుకుంటూ, ఏంటి సంతోష్, నువ్వు కూడా నా కోసం వైట్ శారీనే సెలెక్ట్ చేశావా? నేను కూడా నీకోసం వైట్ కలర్ పంచి షర్ట్ తీసుకున్నాను నవ్వుతూ అంది హారిక. అంటే అది అమ్మ చెప్పింది చిట్టి, నీకోసం ఫస్ట్ టైం డ్రెస్ తీసుకుంటున్నాను కదా, వైట్ కలర్ బాగుంటుందని అమ్మ అంటే తీసుకున్నాను అన్నాడు సంజయ్. హా, ఏంటి సంతోష్ ఏమంటున్నావు? మీ మమ్మీ చెప్పిందా? అంటే నువ్వు మీ మమ్మీతో చెప్పావా నాకు శారీ కొంటున్నాను అని అడిగింది హారిక. ఏంటి చిట్టి అంత షాక్ అవుతున్నావు? అయినా ఏంటి క్వశ్చన్స్ వేస్తున్నావు? షాపింగ్ మాల్ నుంచే నీ ట్రూ టెల్లింగ్ టెస్ట్ మొదలు పెడుతున్నావా అన్నాడు సంజయ్ హారిక క్యూరియాసిటీ చూసి నవ్వుతూ. అబ్బా చెప్పు సంతోష్, మీ మమ్మీకి తెలుసా నువ్వు నన్ను ప్రపోజ్ చేశావని, నాతో పాటు ఇప్పుడు షాపింగ్ చేస్తున్నావని? మన ఇద్దరి మధ్య జరిగేవన్నీ నువ్వు మీ మమ్మీతో చెప్తావా ఏంటి అంది హారిక.
చిట్టి, ఫస్ట్ షాపింగ్ కంప్లీట్ చెయ్యి, ఇద్దరం కలిసి గుడికి వెళ్తాం కదా, అక్కడ ప్రశాంతంగా మాట్లాడుకుందాము అంటూ ముందుకు కదిలాడు సంజయ్. ఏంటి వీడు, నేను అడిగితే చెప్పకుండా అక్కడ మాట్లాడుకుందాం ఇక్కడ మాట్లాడుకుందాం అంటున్నాడు, నాకు చెప్పకుండా నువ్వు ఎలా ఉంటావో నేను చూస్తాను అనుకుంటూ సంజయ్తో పాటు తాను కూడా బయటికి నడిచింది హారిక. చిట్టి, మనమిద్దరం డ్రెస్సులు అయితే తీసుకున్నాము, మరి ఎక్కడ చేంజ్ చేసుకుందాము? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను సంతోష్. మా హాస్టల్కి వెళ్ళి చేంజ్ చేసుకుని వద్దామంటే మళ్ళీ నన్ను బయటికి పంపించదు, మా వార్డెన్ చాలా స్ట్రిక్ట్ అంది హారిక. పోనీ చిట్టి, నీకు అబ్జెక్షన్ లేకపోతే నేను స్టే చేస్తున్న హోటల్లో డ్రెస్ చేంజ్ చేసుకుందామా అన్నాడు సంజయ్. నేను నిన్ను ఇదే అడుగుదామని అనుకున్నాను, మళ్ళీ నువ్వు ఏమనుకుంటావో అని సైలెంట్గా ఉండిపోయాను అంది చిట్టి. అయ్యో చిట్టి, నాకేం ప్రాబ్లం లేదు, పద వెళ్దాం అంటూ తాను స్టే చేసే హోటల్ వైపు బైక్ డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు సంజయ్. చిట్టి, నీకొక విషయం చెప్పనా? బైక్ డ్రైవ్ చేస్తూ అడిగాడు. సంజయ్ మాటలు గాలికి వినిపించట్లేదు అని సంజయ్కి దగ్గరగా జరిగి, ఏంటి చెప్పు అంది హారిక. తనకు హారిక అంత దగ్గరగా జరగడం గమనించి సంజయ్ హ్యాపీగా ఫీల్ అవుతూ, చిట్టి, నాకు పంచి కట్టుకోవడం రాదే, నాకు కొంచెం హెల్ప్ చేస్తావా అడిగాడు హారిక ఫేస్ ఫీలింగ్స్ని గమనిస్తూ. ఓయ్, ఏంట్రా హెల్ప్ చేసేది, నాకు కూడా శారీ కట్టుకోవడం రాదు, నేనేమైనా నిన్ను హెల్ప్ అడిగానా, ట్రై చేయి అదే వస్తుంది అంది హారిక. చిట్టి, నువ్వు నన్ను హెల్ప్ అడగాలా, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను అన్నాడు సంజయ్ గోల్డెన్ ఛాన్స్ మిస్ కాకూడదు అని ఫీల్ అవుతూ. షటప్, నువ్వు అడ్వాంటేజ్ తీసుకోకు, నాకు నువ్వేమీ హెల్ప్ చేయక్కర్లేదు, నేను నెట్లో చూసి శారీ ఎలా కట్టుకోవాలో ప్రాక్టీస్ చేస్తాను, నువ్వు కూడా అదే ఫాలో అవ్వు అంది హారిక. అంతేనా చిట్టి, నాకు హెల్ప్ చేయవా అంతేనా అన్నాడు సంజయ్ కొంచెం డల్గా ఫేస్ పెట్టి. ఒరే ఏంట్రా నువ్వు అసలు ట్రై కూడా చెయ్యవా, ఫస్ట్ ట్రై చెయ్యి, ఖచ్చితంగా కట్టుకోవడం వస్తుంది అంది హారిక. అది కాదు చిట్టి, నాకు రాదు కదా, హెల్ప్ చేస్తే ఏమవుతుంది అని హారికని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్న సంజయ్ని మాట్లాడనివ్వకుండా ఉష్షు అని సౌండ్ చేస్తూ, మాట్లాడద్దు సంతోష్, ట్రై చేద్దామని చెప్పాను కదా, ఫస్ట్ ట్రై చేయి, ఖచ్చితంగా వస్తుంది అంది హారిక. రాక్షసి, ఎప్పుడూ దాని మాటే వినాలి అనుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఇప్పుడు ఈ పంచి ఎలా కట్టుకోవాలో ఏమో, చిట్టిని హెల్ప్ చేయమంటే చెయ్యనంటోంది, ఎలాగైనా సరే కట్టుకుని చూపించాలి అని అనుకుంటూ షవర్ చేయడానికి వాష్రూంలోకి వెళ్ళాడు సంజయ్. సంజయ్ సెలెక్ట్ చేసిన శారీని చూస్తూ, శారీ చాలా బాగుంది, అలివేలు ఆంటీ దగ్గరికి వెళ్ళి కట్టించుకుంటే? అమ్మో వద్దు. ఏంటి చిట్టి శారీ కట్టుకుంటున్నావు, ఎవరు కొన్నారు, నీతో పాటు నాని రాలేదేమిటి, అసలు ఎక్కడికి రెడీ అవుతున్నావు అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తారు. ఎలాగైనా సరే నేనే కట్టుకోవాలి అనుకుంటూ నెట్లో శారీ ఎలా కట్టుకోవాలో ఒకటికి రెండు సార్లు వీడియో ప్లే చేసి చూస్తోంది హారిక. సంజయ్ షవర్ కంప్లీట్ చేసుకుని కాన్సన్ట్రేషన్గా ఫోన్లో వస్తున్న వీడియోని చూస్తున్న హారిక దగ్గరికి వచ్చి కావాలనే హారిక మీదకి నీటి చుక్కలు పడేలాగా తన ఒత్తైన జుట్టుని విదిలిస్తూ తలని అటు ఇటు స్పీడ్గా తిప్పాడు. చిన్న చిన్న నీటి బిందువులు హారిక మీద పడుతుంటే, ఒరేయ్ ఏంట్రా నీ ఎంకమ్మ, వీడియో చూస్తున్నాను, డిస్టర్బ్ చేస్తావేంట్రా అని అంటూ సంజయ్ని దూరంగా తోసేసి తన మీద పడ్డ నీటి బిందువులను తుడుచుకుంటూ మళ్ళీ కాన్సన్ట్రేషన్గా వీడియో చూసి, ఇంతే కదా, చిటికెలో రెడీ అయిపోతాను చూడు అంది హారిక. అంత ఈజీ నా చీర కట్టుకోవడం అన్నాడు సంజయ్ హారిక కాన్ఫిడెన్స్ చూస్తూ. చూస్తుంటే ఈజీ అనే అనిపిస్తోంది. ఓకే ఓకే చిట్టి, చూస్తాను, రెడీ అవ్వు అన్నాడు సంజయ్. షటప్ సంతోష్, ఏంటి చూసేది, నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళి రెడీ అవ్వు, నేను ఈ రూమ్లో షవర్ కంప్లీట్ చేసి శారీ కట్టుకుంటాను అంది హారిక. ఓకే చిట్టి, ఎందుకలా అరుస్తున్నావు, నేనేమీ చూడనులే, కొంచెం కూడా రొమాంటిక్ ఫీల్ లేదు కదే అని చిన్నగా అనుకుంటూ వెళ్తున్నాను, హెయిర్ డ్రయ్యర్ తీసుకొని ఇస్తావా అని అంటూ సంజయ్ హెయిర్ డ్రయ్యర్ తీసుకుని హారిక తన కోసం సెలెక్ట్ చేసిన డ్రెస్ని మరొక చేతితో పట్టుకుని పక్క రూంలోకి వెళ్ళాడు. హారిక కంగారును చూసి చిన్నగా నవ్వుతూ, బాబోయ్ వీడేంటి నేనేమి చూడనులే అని అంటున్నాడు అని మనసులో అనుకుంటూ సంజయ్ వెళ్ళిన రూమ్ని క్లోజ్ చేసి కర్టెన్స్ వేసింది హారిక. షవర్ కంప్లీట్ చేసి రెడీమేడ్ బ్లౌజ్ స్కర్ట్ వేసుకుని నెట్లో శారీ ఎలా కట్టుకోవాలో చూస్తూ నానా అవస్థలు పడుతూ జారిపోతున్న చీరకు చిల్లు మళ్ళీ మళ్ళీ పెడుతూ ట్రై చేస్తూ చాలా కష్టపడుతూ ఆఖరికి శారీ కట్టుకుంది హారిక. శారీ కట్టుకోవడం కంప్లీట్ అయ్యాక డోర్స్ ఓపెన్ చేద్దామని చూస్తే అటువైపు గొల్లెం పెట్టుకున్నాడు Sanjay. Hello hello mister Romeo, ఇంకా ఎంతసేపు, టైం అవుతుంది అంటూ డోర్ ట్యాప్ చేస్తోంది హారిక. చిట్టి నాకు రావట్లేదు పంచి కట్టుకోవడం, ట్రై చేస్తున్నాను, ఇదేమో జారిపోతోంది అన్నాడు సంజయ్. తలుపు తీయి సంతోష్, నేను హెల్ప్ చేస్తానులే, టైం అవుతోంది కదా అంది హారిక.
హే చిట్టి, నిజంగా నిజంగా హెల్ప్ చేస్తావా? వన్ మినిట్ వస్తున్నాను అంటూ జారిపోతున్న పంచిని పైకి పట్టుకుని వచ్చి డోర్ ఓపెన్ చేశాడు సంజయ్. సంజయ్ని కింద నుంచి పైదాకా చూస్తూ తెగ నవ్వుతోంది హారిక. ఓయ్ సంతోష్, ఏంటి ఇలాగేనా కట్టుకోవడం? నాకే రాదు అని అనుకుంటే నాకంటే నువ్వు దారుణంగా ఉన్నావు అని గలగలా నవ్వుతోంది హారిక. ఓయ్ చిట్టి, నాకు రాదని నేను ముందే చెప్పాను కదా, హెల్ప్ చేస్తాను అని పిలిచి అలా నవ్వుతావేంటి చిట్టి అన్నాడు సంజయ్. ఓకే ఓకే, కదలకుండా నుంచో, నేను ట్రై చేస్తాను అంటూ నెట్లో పంచి ఎలా కట్టుకోవాలో సెర్చ్ చేసి పంచె కుచ్చిళ్ళు చక్కగా పోసి హారిక పంచి కడుతుంటే హారిక మునివేళ్ళు తగిలి కితకితలు వస్తుంటే అటూ ఇటూ తెగ కదులుతున్నాడు. ఏయ్ కదలకురా, కితకితలు వస్తున్నాయి చిట్టి అంటూ నవ్వుతున్నాడు సంజయ్. ఓయ్ నాకు అసలే రాదు, నువ్వు ఇలా కదులుతూ ఉంటే నా వల్ల కాదు, నేను కట్టను పో అంది హారిక సీరియస్గా. ఓకే ఓకే ఓకే, ఇంకా కదలను, ప్లీజ్ కట్టు చిట్టి అన్నాడు సంజయ్ రిక్వెస్ట్గా. పంచంతా కట్టడం కంప్లీట్ అయ్యాక హమ్మయ్యా అనుకుంటూ ఒంగుని సరిచేస్తూ ఉంటే హారిక వేసుకున్న రెడీమేడ్ బ్లౌజ్ టైట్గా ఉండేసరికి బ్యాక్ సైడ్ హుక్స్ టప్మని చిన్నపాటి శబ్దంతో ఊడిపోవడం అబ్జర్వ్ చేసింది హారిక. లేచి నుంచుని ఇబ్బందిగా సంజయ్ వైపు చూస్తూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ గోడ వరకు నడిచి కదలకుండా అలాగే ఉండిపోయింది. తికమకగా చిట్టి తన వైపే చూడడం గమనించాడు సంజయ్. ఏంటి చిట్టి, ఏమైంది? ఉన్నట్లుండి వింతగా బిహేవ్ చేస్తున్నావు? అలా వెనక్కి వెనక్కి నడుస్తూ వెళ్ళి అక్కడే కదలకుండా స్టాచ్యూలాగా నుంచున్నావేంటి? ఏమైంది చిట్టి అడిగాడు సంజయ్ హారిక ఇబ్బందిని గమనిస్తూ. అది అది ఏమీ లేదు ఏమీ లేదు సంతోష్ అని అంటూ తన బ్యాక్ సైడ్ చెయ్యి పెట్టి బ్యాక్ సైడ్ హుక్స్ ఊడిపోవడంతో ఇబ్బందిగా ఫీల్ అవుతోంది చిట్టి. బాప్రే, ఏంటి ఇలా జరిగింది? ఒకటికి రెండు సార్లు షాప్ ట్రయల్ రూమ్లో చెక్ చేసే తీసుకున్నాను కదా, బ్యాక్ సైడ్ హుక్స్ ఊడిపోయాయి. పోనీ బ్యాక్ సైడ్ పిన్ పెట్టుకుందామంటే ఎవరిదైనా హెల్ప్ తీసుకోవాలి. ఇక్కడ సంతోష్ తప్ప ఎవ్వరూ లేరు. వీడు నార్మల్గానే నన్ను ఇంతింత కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు బ్యాక్ సైడ్ పిన్ పెట్టమని అడిగితే వీడు ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకుంటాడు అని మనసులో అనుకుంటూ సంజయ్ని చూసి చూడనట్లు చూస్తూ తన పరిస్థితికి చాలా చాలా ఎంబారసింగ్ ఫీల్ అవుతోంది హారిక.
చిట్టి ఫేస్ ఫీలింగ్స్ని బాగా అబ్జర్వ్ చేస్తూ సంజయ్, ఏంటి చిట్టి అలా పెట్టావు ఫేసు, ఏమైందో నాకు చెప్పకూడదా? అసలు ఏమైంది నీకు అలా చెమటలు పట్టేస్తున్నా ఏమిటి? అడిగాడు సంజయ్ డౌట్గా చూస్తూ. ఏం లేదు సంతోష్, నన్నెందుకు అలా చూస్తున్నావు? నా ముందు నుంచి కొంచెం పక్కకు వెళ్ళొచ్చు కదా అంది హారిక సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ. టైం అవుతుంది కదా చిట్టి, పద గుడికి వెళ్దాం. ఇప్పుడు దాకా కంగారు పెట్టావు, ఇప్పుడేంటి కదలకుండా అలాగే నుంచున్నావు? అబ్బా ఏంట్రా నువ్వు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నావు? అయినా నీకేం చెప్పాలి, నా బ్లౌజు బ్యాక్ సైడ్ హుక్స్ ఊడిపోయాయి. ప్లీజ్ నువ్వు ఆ గదిలోకి వెళ్ళు, నేను నా పాత డ్రెస్ వేసేసుకుంటాను అంది హారిక. ఏంటి చిట్టి నువ్వు పాత డ్రెస్ వేసుకుంటాను అంటావు? నువ్వు నా కోసం సెలెక్ట్ చేసిన డ్రెస్ ఎంత కష్టమైనా నేను వేసుకున్నాను కదా చిట్టి, నువ్వు ఇలా వేసుకుని అలా తీసేస్తావా? ఎంత చక్కగా ఉన్నావో తెలుసా ఈ శారీలో, సూపర్ అంటే సూపర్ ఉన్నావు. ఇప్పుడేంటి నీ ప్రాబ్లం? బ్యాక్ సైడ్ హుక్స్ ఊడిపోతే నీకు నేను హెల్ప్ చేస్తాను కదా చిట్టి, నువ్వు కూడా నాకు హెల్ప్ చేసావు కదా, ఇద్దరం కొత్త బట్టలు వేసుకుని టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం కదా చిట్టి. అబ్బా సంతోష్, నాకు నీ హెల్ప్ ఏమీ వద్దు, నాకు అసలే శారీ మెయింటైన్ చేయడం రాదు. కానీ నువ్వు నా కోసం సెలెక్ట్ చేసావని నాకు రాకపోయినా కష్టపడి కట్టుకున్నాను, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాను అని విసుగ్గా అంది హారిక. చిట్టి, కావాలంటే నేను కళ్ళు మూసుకుని నీకు బ్యాక్ సైడ్ పిన్ పెడతాను, ఇంత కష్టపడి కట్టుకుని కాసేపు కూడా ఉంచుకోవా? ఉంచుకోవచ్చు కదా చిట్టి, ప్లీజ్. చిట్టి ఏమీ మాట్లాడలేదు. సరే నీ ఇష్టం చిట్టి, నేనైతే ఫోర్స్ చేయను. ఇద్దరం కలిసి కొత్త బట్టలు వేసుకుని టెంపుల్కి వెళ్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ మనం అనుకున్నవన్నీ జరగాలని రూలేం లేదు కదా, నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని అంటూ డల్గా లోపలికి వెళ్తున్న సంజయ్ని ఆపుతూ, అయ్యో సంతోష్, నువ్వెందుకు డ్రెస్ చేంజ్ చేసుకోవడం? చిట్టి, నువ్వు నార్మల్గా గుడికి వస్తుంటే నేను మాత్రం కొత్త బట్టలు వేసుకుంటే ఏం బాగుంటుంది అన్నాడు సంజయ్. అయినా ఏంటి సంతోష్ నువ్వు అంత డల్గా మాట్లాడతావు? నాకు అర్థమైంది, నువ్వు ఇచ్చిన శారీతో కాకుండా పాత డ్రెస్తో గుడికి వస్తాను అనడం నీకు నచ్చలేదు కదా. సరే అయితే పిన్ పెట్టు, కానీ నిజంగా కళ్ళు మూసుకోవాలి అంది హారిక సీరియస్గా చెప్తూ. ఓకే ఓకే చిట్టి, కళ్ళు మూసుకునే పిన్ పెడతాను, ఓకేనా? త్వరగా అటువైపుకు తిరుగు మళ్ళీ మనం టెంపుల్కి వెళ్ళాలి కదా, టైం అవుతుంది అన్నాడు సంజయ్. హారిక సిగ్గుపడుతూ అటువైపుకు తిరుగుతూ కళ్ళు మూసుకుని పిన్ పట్టుకుని నుంచున్న సంజయ్ వైపు డౌట్గా చూస్తూ బ్యాక్ సైడ్కి తిరిగి నుంచుంది హారిక. హారిక వీపుపై చెయ్యి పెట్టి తడుముతుంటే సంజయ్ చేతి స్పర్శకు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి హారికకి. పిన్ పెట్టడానికి ట్రై చేస్తూ పొరపాటున హారికకి కొంచెం టచ్ అయ్యింది పిన్ను. అమ్మా అని గట్టిగా అరిచింది హారిక. హారిక అరుపుకి కళ్ళు తెరిచి చూశాడు సంజయ్. ఒరేయ్ ఏంట్రా, పిన్ పెట్టడం కూడా రాదా నీకు? కళ్ళు కనిపించవా ఏంటి, అలా పొడిచావు అని అంటూ బ్యాక్ సైడ్ చెయ్యి పెట్టి చిన్నగా రుద్దుకుంది హారిక. నువ్వే కదా చిట్టి కళ్ళు మూసుకోమన్నావు అన్నాడు సంజయ్. ఈసారైనా కరెక్ట్గా పెట్టు, ఇంకొకసారి ఇలా పొడిస్తే చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తూ బ్యాక్ సైడ్కి తిరిగింది హారిక. బ్రహ్మరాక్షసి, కళ్ళు మూసుకుని పిన్ ఎలా పెడతారే, నా చేతులు నీ బ్యాక్ సైడ్ తగులుతుంటే నాకు వణుకు వస్తోంది, నిన్ను చూడాలని అనిపిస్తోంది, అయినా నువ్వు అటువైపుకు తిరిగి ఉంటావు కదా, నేను చూసినా నీకేం తెలుస్తుందిలే అని అనుకుంటూ హారిక అటువైపుకు తిరిగే వరకు కళ్ళు మూసుకుని నుంచున్నాడు సంజయ్. హారిక అటువైపుకు తిరగగానే కళ్ళు తెరిచి చూస్తూ పాలమిగడ రంగులో ఉన్న హారిక శరీరం మీద చిన్న పుట్టుమచ్చ, తన చేతి స్పర్శకి తామరాకుపై నీటి బిందువుల్లాగా అక్కడక్కడ చెమట చుక్కలు కనిపిస్తున్నాయి. నా చేతి వేళ్ళు తనకి తగులుతుంటే చిట్టికి టెన్షన్ వస్తోంది అని తనలో తానే నవ్వుకుంటూ పిన్ను కరెక్ట్గా పెట్టాడు సంజయ్. అలాగే తన బ్యాక్ సైడ్ చూస్తూ నుంచున్న సంజయ్ వైపు చూస్తూ, ఓయ్ ఏంటి పిన్ పెట్టేశావా అని అంటూ తన బ్యాక్ సైడ్ చెయ్యి పెట్టి చెక్ చేసుకుని, ఏం చేస్తున్నావురా నువ్వు, అలా సైలెంట్గా నుంచుని చూస్తున్నావేంటి, కళ్ళు తెరిచే పిన్ పెట్టావు కదా నువ్వు అడిగింది హారిక. ఏ లేదు చిట్టి, నేను అస్సలు కళ్ళు తెరవలేదు, అసలు ఏమీ చూడలేదు, టైం అయిపోతుంది నడు అని అంటూ బైక్ కీస్ తీసుకుని బయటికి వెళ్తూ హారిక బ్యాక్ సైడ్ పుట్టుమచ్చ గుర్తుకొస్తుంటే ఈరోజు స్టార్టింగ్ సూపర్గా ఉంది, సూపర్ సీన్ చూశాను అని అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ బయటికి నడిచాడు సంజయ్. ఏంటి వీడు, నేను క్వశ్చన్ చేస్తుంటే తడబడుతున్నాడు, తనలో తానే నవ్వుకుంటున్నాడు అని అనుకుంటూ డౌట్గా సంజయ్ వైపు చూస్తూ తాను కూడా బయటికి నడిచింది హారిక. చిట్టి, శారీ మాత్రమే కాదు పంచిని హ్యాండిల్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. బైక్ మీద వెళ్తుంటే చూడు ఎలా ఎగురుతుందో, నువ్వు నాకు సరిగ్గా కట్టలేదు చిట్టి అన్నాడు సంజయ్ గాలికి ఎగురుతున్న తన పంచిని సరిచేసుకుంటూ.
ఏం మాట్లాడుతున్నావు సంతోష్, నాకు రాదని నీకు ముందే చెప్పాను కదా. అయినా కూడా నేర్చుకుని మరీ కట్టాను. అయినా నువ్వు ఇలా ఇబ్బంది పడుతుంటే భలే బాగుంది. ఫస్ట్ టైం నేను నిన్ను ట్రెడిషనల్ డ్రెస్లో చూస్తున్నాను. శారీలో నన్ను చూసినప్పుడు నా నడుము చాలా బాగుంది అని చెప్పావు కదా, ఇప్పుడు నేను కూడా నీకు కాంప్లిమెంట్ ఇవ్వనా అడిగింది హారిక. ఏంటి చిట్టి, నాకేం కాంప్లిమెంట్ ఇస్తావు, సరే చెప్పు అన్నాడు సంజయ్ సైడ్ మిర్రర్లో నుంచి హారిక ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ. వద్దులే బాబు, నేనేమీ ఇవ్వను, ఉత్తినే అన్నాను, ఏమీ లేదు అంది చిట్టి తనలో తానే తెగ నవ్వుకుంటూ. ఆహా, ఏదో ఉంది, చెప్పు చిట్టి, పర్వాలేదు, నువ్వు అంతలా నవ్వుతున్నావంటే ఖచ్చితంగా ఏదో ఉంది. నువ్వు కూడా నా నడుము చూసావా ఏంటి అన్నాడు సంజయ్. షటప్, ఏం మాట్లాడుతున్నావు, చంపుతాను అంటూ బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా గిచ్చింది హారిక. అబ్బా రాక్షసి, ఏంటి నువ్వు అస్తమానం కొడుతూ లేకపోతే గిచ్చుతూనో ఉంటావు, ఇదేం అలవాటే బాబు. రేపొద్దున్న నేను నిన్నే పెళ్లి చేసుకుంటే చేతికి దొరికిన వస్తువుతో కొడతావో ఏమో అన్నాడు సంజయ్. ఓయ్ ఏంటి అప్పుడే అక్కడి దాకా వెళ్ళిపోతున్నావు, నువ్వు ఏదేదో ఊహించుకోకు అంది హారిక. సరే చిట్టి, నేనొకటి అడుగుతాను, చెప్తావా అన్నాడు సంజయ్. ఓకే చెప్తాను, ఏంటి? చిట్టి, ఈ వన్ వీక్ ట్రూ టెల్లింగ్ టెస్ట్లో నేను పర్ఫెక్ట్గా గెలిస్తే ఏం చేస్తావు అడిగాడు సంజయ్. ఏముంది, నా డెసిషన్ చెప్తాను, అప్పుడు నీ డెసిషన్ పాజిటివ్గానే ఉంటుంది కదా చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అవుతూ అడిగాడు సంజయ్. సంజయ్ని సైడ్ మిర్రర్లో నుంచి చూస్తూ చిరునవ్వు నవ్వింది హారిక. సో నువ్వు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకుంటాం కదా. ఇప్పుడే మన మధ్య ఏ రిలేషన్ లేకుండానే నువ్వు నన్ను చీటికి మాటికి కొడుతూనే ఉన్నావు, అప్పుడు కొట్టకుండా ఉంటావా ఏంటి అన్నాడు సంజయ్. ఒరేయ్ ఏంట్రా ఎగస్ట్రాలా, నువ్వు ఇంకా ఏదో అడుగుతావు అనుకున్నాను. నేనేమైనా సూర్యకాంతం టైప్ అనుకుంటున్నావా, గయ్యాలి గంపలాగా కనిపిస్తున్నానా అంది హారిక కోపంగా ఎర్రబడ్డ మొహంతో మూతిని తిప్పుకుంటూ. అబ్బా ఏంటి చిట్టి ఇదంతా కోపమేనా? చిట్టి నీకు ఇంకొకటి చెప్పనా, నీలో స్పెషాలిటీ ఏంటో నీకు తెలుసా అన్నాడు సంజయ్. ఏంటి నన్ను తిట్టడానికి మరొక వంక వెతుక్కుంటున్నావా అంది చిట్టి. లేదు చిట్టి, నువ్విప్పుడు కోపంగా ఉన్నావు కదా, కోపంలో నువ్వు భలే అందంగా కనిపిస్తున్నావు. కోపం ఒక్కటే కాదు, నవ్వుతున్నా అందంగా ఉంటావు. నువ్వు ఇచ్చే ప్రతి ఎక్స్ప్రెషన్లో కూడా నువ్వు నాకు అందంగా కనిపిస్తావు అన్నాడు సంజయ్.
చాలు చాలు, ఇంక చెప్పొద్దు, గుడికి వచ్చేసాము, బైక్ పక్కకి ఆపు అంది చిట్టి సంజయ్ బ్యాక్ సైడ్ నుంచి చిన్నగా తడుతూ. హో సారీ, నీతో మాట్లాడుతూ నేను అస్సలు అబ్జర్వ్ చేయలేదు అన్నాడు సంజయ్ బైక్ పక్కకి ఆపుతూ. ఇద్దరు ట్రెడిషనల్ డ్రెస్సు మెయింటైన్ చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకరిని ఒకరు చూసుకుని ఒకరి ఇబ్బందిని మరొకరు చూస్తూ నవ్వుతూ చిన్నగా మెట్లు ఎక్కి టెంపుల్ లోపలికి వెళ్ళారు సంజయ్ హారిక. దేవుడికి దండం పెట్టుకుంటున్న హారిక వైపు కన్నార్పకుండా చూస్తున్నాడు సంజయ్. సంతోష్, తర్వాత నన్ను చూడొచ్చు, ఫస్ట్ దేవుణ్ణి చూడు అంది హారిక సీరియస్గా సంజయ్ వైపు చూస్తూ చిరుకోపంగా. చిట్టి మాటలు విని, అంటే చిట్టి కూడా నన్ను చూస్తోంది, దొంగ పిల్ల అని అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ దండం పెట్టుకున్నాడు సంజయ్. ఇద్దరూ కలిసి దేవుడు దర్శనం అయ్యాక కబుర్లు చెప్పుకుంటూ బయటికి వచ్చి గుడి ప్రాంగణంలో కూర్చుని గోపురం కనిపించేలాగా ఇద్దరూ కలిసి స్టైల్గా సెల్ఫీస్ తీసుకున్నారు. చిట్టి, చాలా టైం అయింది మనం వచ్చి, ఇంక వెళ్దామా అన్నాడు సంజయ్. వెళ్దాం, టైం అవుతోంది నిజమే, కానీ ఈరోజు నేను నిన్ను ఏ క్వశ్చన్స్ వెయ్యలేదు కదా. నేను వేసే క్వశ్చన్స్కి నిజాయితీగా ఆన్సర్స్ చెప్పు, అవి విన్నాక వెళ్ళిపోదాము అంది హారిక. ఓకే చిట్టి, ఖచ్చితంగా చెప్తాను, కానీ నాది కూడా ఒక కండిషన్ ఉంది అన్నాడు సంజయ్. అబ్బో, ఏంటి నువ్వు కూడా నాకు కండిషన్ పెడతావా? ఓకే, ఏంటి చెప్పు అంది హారిక. చిట్టి, నువ్వు నాకు ఈ వన్ వీక్లో ఒక్క అబద్ధం కూడా ఆడకూడదని అన్నావు. నేను నో చెప్పట్లేదు. అలానే నువ్వు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తే నా వల్ల కాదు ఆన్సర్ చెప్పడం. రోజుకి రెండే ప్రశ్నలు, అంతకు మించి నేను అస్సలు చెప్పను. ఇది ఓకే అయితే నాకే అబ్జెక్షన్ లేదు అన్నాడు సంజయ్. అదేంటి, క్వశ్చన్స్కి కూడా లిమిట్స్ ఉంటాయా? కనురెప్పలు ఎగరేస్తూ డౌట్గా చూస్తూ అడిగింది హారిక. చిట్టి, నువ్వు మామూలుగానే క్వశ్చన్ బ్యాంక్ లాగా క్వశ్చన్స్ వేస్తూనే ఉంటావు, ఆన్సర్ చెప్పే ఓపిక నాకు కూడా ఉండాలి కదా అన్నాడు సంజయ్. ఓకే సంతోష్, అయితే అడగనా? ఈరోజు టూ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడానికి నువ్వు రెడీగా ఉన్నావా అంది హారిక. చిట్టి, నువ్వు ఎలా అడుగుతున్నావో తెలుసా? ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏంటే బాబు, కౌన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్ క్వశ్చన్స్ వేసినట్లు అడుగుతున్నావు అన్నాడు సంజయ్ పక్కపక్క నవ్వుతూ హారిక వైపు చూస్తూ. అవునా, thank you. అంటే నీకు హాట్ సీట్లో కూర్చున్నంత టెన్షన్ వస్తోందా అంది హారిక.
అంత టెన్షన్ లేదు కానీ కొంతైతే ఉంది అన్నాడు సంజయ్ కూల్గా మాట్లాడుతూ. హారిక సంజయ్ని ఎలాంటి క్వశ్చన్స్ వేస్తుంది? సంజయ్ హారిక క్వశ్చన్స్కి ఎలాంటి ఎలాంటి ఆన్సర్స్ చెప్తాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.